అతిథులు, పాలకవర్గ సభ్యులు, పాత్రికేయ మిత్రులు, ఫోటో
ఎండలో నుంచునే క్రీడాకారులందరూ చూస్తుంటే నాకు అనిపిస్తుంది, మీకు క్రీడల్లో పోటీ పెడుతున్నామా లేకపోతే ఎండలో నుంచునే శక్తి సామర్థ్యం మీకు ఎంత ఉందా అని పరీక్ష పెడుతున్నామా అర్థం కావట్లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన రాజకీయాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో క్రీడలకు కూడా అంత ప్రాధాన్యత ఇస్తారని నాకు ఈ మధ్యనే అర్థమైంది. ప్రతి మనిషికి ఆరోగ్యం ఉండాలి, మానసిక ఉల్లాసం ఉండాలి, మానసిక వికాసం ఉండాలని నేను కోరుతున్నాను.
మరి మనలో ఒక స్పోర్టివ్నెస్ కానీ, ఒక ఫిజికల్ ఫిట్నెస్ కానీ, మెంటల్ ఫిట్నెస్ కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే అందరం కూడా ఒత్తిడితో పనిచేస్తున్నాం. అది రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి మీరు పాత్రికేయ మిత్రులు కూడా ఒత్తిడితో పనిచేస్తున్నారు. ఈ ఒత్తిడి అధిగమించడానికి మరి స్పోర్ట్స్ అనేవి ఉపయోగపడతాయి తప్పనిసరిగా. ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో కూడా, ముఖ్యంగా మన యూత్లో కూడా ఒక మంచి అవేర్నెస్ తీసుకురావడానికి ఉపయోగపడతాయి.
ఏడాది మన జర్నలిస్ట్కి షూటింగ్, స్విమ్మింగ్ రెండు కూడా పెట్టడం జరిగింది.
మీ అందరిలో కూడా కామ్రేడియర్ కానీ, ఒక ఫ్రెండ్షిప్ కానీ, లేకపోతే ఒక టీమ్ స్పిరిట్ కానీ డెవలప్ అవడానికి బాగుంటుంది. కా అదే కాకుండా డెఫినెట్గా స్పోర్ట్స్ వల్ల లేకపోతే గేమ్స్ ఆడడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఇప్పుడు కొత్తగా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
విజేఎఫ్ చేస్తున్నటువంటి ఇట్లాంటి మీడియా మీట్ కూడా డెఫినెట్గా వైజాగ్ డెవలప్మెంట్కి దోహదపడుతుందని, వైజాగ్ ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు కావడానికి ఇది డెఫినెట్గా ఒక బీజం అవుతుంది.
పోటీ వాతావరణం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, అందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరం ఒకటే అనే ఒక నినాదంతో ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా అభినందనలు తెలియపరచుకుంటూ.
కార్యక్రమం చేయటం అంటే ఎవరో ఇద్దరు డోనర్స్ ఇచ్చేస్తే అయ్యే కార్యక్రమాలు కాదు ఇవి. మనసు పెట్టి కమిట్మెంట్గా చేస్తేనే ఇలాంటి కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి.
చేస్తూ ఉన్నారు. కొంచెము మీరు రిక్వెస్ట్ కాదనలేక వచ్చాను ఇక్కడికి. దయచేసి.
ప్రజలు ఇబ్బందులు పడకుండా ఒక రిప్రజెంటేటివ్ వాడు మా దగ్గర ఉండిపోయాడు. ఆంధ్రప్రభ జర్నలిస్ట్ లెజెండ్ ఇండియా రేడియో నుంచి ఒక జ్ఞాపిక అందించవలసిందిగా గారికి జ్ఞాపికలు.